సదార్కాళి మహారాజ్ సదార్కాళి మహారాజ్ మహారాజ్ రెస్పాండింగ్ సర్దార్ బుద్ధి ఇంకా చెప్పిన లాఫింగ్ బుద్ధ ఎవరు కనిపెట్టేశాను వాట్ కమగన్ మన ఇండియాకి నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ నువ్వు చెప్పేదానికి ఎవిడెన్స్ ఏంటి సార్ చైనా వాళ్ళు పైప్ లైన్ ఐడియాకి బ్లూ ప్రింట్ వేశారంటే అది భాస్కర సైన్ సాయంతో అది వాళ్ళకి చేర్చింది పికే అబ్రహాం కలకత్తా కాన్ఫరెన్స్ లో ప్లాస్టిక్ బాటిల్ ఫ్యాక్టరీకి అప్రూవల్ ఇచ్చింది పికే అబ్రహాం వాడి టెలిఫోన్ రికార్డ్స్ అని చెక్ చేసి చూసాం చేసిన ట్రంక్ కాల్స్ అన్నీ చైనాకే కల్కత్తా బొంబాయి ఢిల్లీ అన్ని చోట్ల వాళ్ళని డైరెక్ట్ గా కలవడం నేనే చూసాను సార్ ఖచ్చితంగా చెప్పగలను లాఫింగ్ కుదా పికే హ్యాబ్రామే సార్ సర్దార్ నువ్వు అక్యూజ్ చేస్తోంది నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని ఒక పెద్ద పేట్రియట్ ఇండియాకి ద్రోహం చేసి చైనాకి ఎందుకు పని చేస్తాడు మన దేశంలో ఒక రోజుకి ఒక వ్యక్తికి ఐదు లీటర్ల నీళ్ళు అవసరం అవుతుంది దాన్ని నమ్మాలనుకుంటే మన దేశ జనాభా లెక్కేస్తే అది రూపాయి రెండు రూపాయల వ్యాపారం కాదు పది లక్షల కోట్ల వ్యాపారం ఎన్ని కోట్లని చెప్పావు సర్దార్ పది లక్షల కోట్లు వాటి పట్టుకొని తీరాలి సార్ మనం ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసినా చివరికి అది అతని టేబుల్కే కే వెళ్తుంది అతను సంతకం చేస్తే అది ఇంటెలిజెన్స్ రిపోర్ట్ గా మారుతుంది వాడి ప్లతుత్తు వాడు ఈ పదవిలో ఉన్న ప్రతిక్షణం మనకి ప్రమాదమే సార్ ఏం చేయగలం సర్దార్ నువ్వు నేను ఏం చేయగలం అతనికి ఉన్న కనెక్షన్స్ తో పుట్టలో పావులా సేఫ్ ఉన్నాడు అంత పెద్ద పోస్ట్ లో ఉన్నాడు వాడిని చంపేయగలవా ఆ పాముని బయటికి లాగి తల నరకాల్సి నేను నరుకుతా సర్దార్ నువ్వేమంటున్నావు నీకు అర్థమవుతుందా నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ని చంపితే ఏమవుతుందో నీకు తెలుసా తెలుసు సార్ నేను దేశద్రోహిణి అవుతాను ఇండియాలో తిరిగి అడుగు పెట్టలేను ఈ ప్రభుత్వం నన్ను వదిలేస్తుంది

బంగ్లాదేశ్ లో ఉన్నాడు నువ్వు అక్కడికి వెళ్ళి అతన్ని అశాసించాయి చావట్లే వచ్చేస్తాను నేషనల్ ట్రేడర్ అని చేస్తాను తర్వాత నేనే నీకు కోట్ర పంపి ఇక్కడికి రప్పిస్తాను ఎలాగైనా వాడే దేశ తరగతి ప్రూవ్ చేసి మీరు రెగ్యులేటర్ పంపించే వరకు నేను తిరిగి రాను సార్ Jai... యువర్ ఎక్స్పోజ్ మిస్టర్ అబ్రాహా వాట్ సార్ ధార్మి కోసం అక్కడికి వస్తున్నాడు సార్ మీరు ఎక్కడికి వెళ్ళాలి ఈవెంట్ హాల్కి మీరు ఎక్కడున్నారో ఆ ఎగ్జాక్ట్ లొకేషన్ అతనికి చెప్పాను పది లక్షల కోట్ల బిజినెస్ ని ఓడి ఐదు కోట్ల రూపాయలు చిన్నను పక్కన పెడదామనుకున్నావా మొత్తం కావాలి నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావా తెలుసా నాకు నువ్వేంటో తెలుసు కానీ సర్దార్ గురించి నీకేమీ తెలీదు వాడిని ఎవడాకలేడు అనుకున్న విషయంలో పాడాక ఆగండి ఎక్కడికి వెళ్తున్నారు ఏదేవైనా ఇది మీ ఐడియానే మనసు ఊరుకోలేదు అందుకే మీరు పోయేలోపు థ్యాంక్స్ చెప్తామని చేశాను థ్యాంక్ యూ వెరీ మచ్ గాడ్ గాడ్ కౌన్సిలింగ్ బుద్ధి ఎందుకు వచ్చేసాను మిషన్ పూర్తవుతుంది వాడిని చెప్పి అండర్ గ్రౌండ్ వెళ్ళిపోతాను ఒకే ఒక కోరిక సార్ ఎస్ సార్ మా నాన్నకి మాత్రం నిజం చెప్పండి సార్ ఈ లోకం మొత్తం నన్ను దేశ ద్రోహి అనబోతుంది సార్ మా నాన్న తట్టుకోలేదు సార్ ఆయనతో మాత్రం నిజం చెప్పండి సార్ మిలిటరీ మనిషి అర్థం చేసుకుంటారు తప్పకుండా సార్ మీ నాన్నకి నేను చెప్పినట్టే అనుకోండి జయ జయ సార్

సర్దార్ సేకరించిన ఆధారాలన్నీ రాథోడు నాశనం చేసి రాజీనామా చేశాడు ఐ రిజైన్ ఆల్ పవర్స్ అండ్ అథారిటీస్ గివెన్ టు మీ బై పక్క రోజే చైనాతో ఒప్పందం కుదుర్చుకుని బుద్ధగా మారాడు వాడు చెప్పిన అబద్ధాన్ని నమ్మి కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుంది ఇవేవీ తెలియని సర్దార్ అండర్ కి వెళ్ళడం కోసం బంగ్లాదేశ్ కోస్ట్ గార్డ్స్ కి కావాలని దొరికిపోయి ముప్పై రెండేళ్లుగా జైల్లోనే ఉన్నాడు ఒకరోజు సర్దార్ నాకు తనకు మాత్రమే తెలిసిన డెడ్ డ్రాప్ జోన్ కి వస్తాడు ఎన్ని సంవత్సరాల్లో జరిగిన నిజమంతా అక్కడ అతని కోసం నేను దాచిపెట్టాను Hvem er det som tror at jeg er?